ఛానలుకి స్వాగతం. తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే సెప్టెంబర్ 2వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పులు అనేవి వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. 3 శుభవార్తలు వింటారు. అలాగే చాలా కాలంగా వీరికి ఉన్నటువంటి 2 కోరికలు తీరుతాయి. అయితే వీరు వినబోయేటటువంటి శుభవార్తలు ఏంటి, అలాగే ఎంతో కాలంగా వీరికి ఉన్నటువంటి ఆ 2 పెద్ద కోరికలు ఏ విధంగా తీరుతాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. అలాగే అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి చాలా కష్టాలను కూడా ఎదుర్కొంటారు. శ్రమ పడటం అంటే వీరికి చాలా ఇష్టం. బద్ధకం వీరి యొక్క దరిదాపుల్లోకి కూడా రాదనే చెప్పుకోవాలి. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అయితే సెప్టెంబర్ 2వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత వీరి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా ఉద్యోగార్థులు ఒక గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. అంటే ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేసి ఫలితం కోసం మీరు నిరీక్షిస్తున్నట్లయితే ఆ ఉద్యోగ అవకాశం మీకు వచ్చింది అనే ఒక గుడ్ న్యూస్ నైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే ఏవైనా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో, అవి పోటీ పరీక్షలు కావచ్చు, లేకపోతే మీ యొక్క అకాడమిక్ పరీక్షలు కూడా కావచ్చు, ఫలితాల కోసం మీరు నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. మీరు ఆశించిన ఫలితాలనైతే ఈ సమయంలో పొందుకోబోతున్నారు. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు ఎంతో సంతోషాన్ని ఇవ్వబోతుంది. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే వ్యాపారంలో ఎదుగుదల కోసం మీరు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే మీ యొక్క వ్యాపారంలో ఎదుగుదలనైతే మీరు ఈ సమయంలో చూడబోతున్నారు. వినియోగదారులు మీరు చేసిన మార్పులకు ఆకర్షించబడతారు, లాభాలు పెరుగుతాయి. ఇది మీ యొక్క జీవితంలో చాలా పెద్ద శుభవార్త అనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి జాతకులు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగస్తులు అర్హత ఉండి ప్రమోషన్ పొందుకోలేకపోతున్న వారికి ఈ సమయంలో గుడ్ న్యూస్ అయితే వినిపించబోతుంది. ఇది మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తూ వారి యొక్క జీవితానికి సంబంధించి చక్కటి భాగస్వామి వారి యొక్క జీవితంలోకి రావాలని ఆశపడుతున్నటువంటి తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. చక్కటి సంబంధం మీ ముందుకు రావటం కావచ్చు, లేకపోతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి పెద్దలు మీ యొక్క ప్రేమను అంగీకరించటం కావచ్చు జరుగుతుంది.
ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక తీరి వివాహానికి సంబంధించి మీరు ఎంతో ఆనందంగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. ఈ విధంగా ఎంతో కాలంగా మీకున్నటువంటి ఒక పెద్ద కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక కోరిక ఏమిటి అంటే కనుక విదేశీయానం. విదేశాలకు వెళ్ళటానికి చాలా మంది తులారాశి వ్యక్తులు చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు. పరిస్థితులు ఏవైనా కావచ్చు. అంటే మీరు కొంతమంది ఉన్నత చదువుల కోసం, మరికొంతమంది వ్యాపార అవకాశాల కోసం, మరికొంతమంది ఉద్యోగ అవకాశాల కోసం, మరికొంతమంది అక్కడే స్థిరపడాలని, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క కోరికతో విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక తీరుతుంది, అవకాశాలు వస్తాయి, పరిస్థితులు అన్నీ మీకు అనుకూలంగా వచ్చి మీ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అద్భుతమైన ఫలితాలు ఈ అమావాస్య తర్వాత తులారాశి వారు పొందుకోబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మరెన్నో అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.